ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీమద్భగవద్గీత అధ పంచమోధ్యాయః కర్మ సన్యాసయోగః. 21వ శ్లోకం. బాహ్యస్పర్శేష్వసక్తాత్మా విందత్యాత్మని యత్సుఖం స బ్రహ్మయోగయుక్తాత్మా సుఖమక్షయమశ్నుతే. ప్రాపంచిక విషయములయందు విషయ భోగములయందు ఆసక్తి అనురక్తి లేనివాడు తన మనస్సును ఆత్మయందు చేర్చి అనంతమైన సుఖాన్ని పొందుతున్నాడు. అటువంటి వాడు ఎల్లప్పుడూ బ్రహ్మనిష్టయందే ఉంటూ అంతులేని ఆనందాన్ని పొందుతాడు. మనసును ఆత్మయందు స్థిరంగా ఉంచాలి అని మనం చెప్పుకున్నాము. మనసు ఎల్లప్పుడూ బాహ్య ప్రపంచంలో సంచరిస్తూనే ఉంటుంది. దానిని లాక్కొచ్చి ఆత్మలో ఉంచాలి. అది చెయ్యాలంటే శబ్దము, స్పర్శ, వాసన మొదలగు ప్రాపంచిక విషయములయందు విషయ వాంఛలయందు ఆసక్తిని తగ్గించుకోవాలి. అప్పుడు మనస్సు ఆత్మయందు స్థిరంగా ఉంటుంది. మనస్సు అలౌకికమైన ఆనందాన్ని అనుభవిస్తుంటుంది. ఆ ఆనందం ఇలా ఉంటుంది అని చెప్పనలవి కాదు. ఆ సుఖము ఆనందము ఎప్పటికీ తగ్గిపోదు, అక్షయముగా ఉంటుంది. అక్కడ దుఃఖమునకు తావు లేదు, నిరంతరం సుఖమే. అదే స్వర్గము అని తెలుసుకోవచ్చు. ప్రాపంచిక విషయముల వలన కలిగే సుఖము క్షయము. ప్రారంభంలో సుఖము కలుగుతుంది, మరలా అంతలోనే దుఃఖం ముంచుకొస్తుంది. మనస్సు ఆత్మయందు లగ్నము చేస్తే అనిర్వచనీయమైన ఆనందము కలుగుతుంది. అసలు సుఖం ఎక్కడ ఉంది అంటే బయట ప్రపంచంలో లేదు, మన లోపలే ఉంది. సుఖానికి రాజధాని మనసు. మనసును ఆత్మయందు లగ్నం చేస్తే సుఖమే సుఖం. ఈ నిజాన్ని తెలుసుకోలేక మానవులు సుఖం కోసం బయట పాకులాడుతుంటారు. కొందరు ధనం కోసం, మరికొందరు పదవుల కోసం, ఇంకా కొంతమంది స్త్రీల వద్ద మద్యమాంసాలు సేవించటంలోనూ సుఖం ఉందనుకుంటారు. అవి శాశ్వతములు నిజం కావు అని తెలుసుకోలేరు. కాబట్టి జ్ఞానులు అయిన వాళ్ళు బాహ్య విషయములలో ఆసక్తి లేకుండా ఆత్మ సుఖం కోసం ప్రయత్నిస్తుంటారు. ఒకటి వదిలితే ఇంకోటి మరొకటి రాదు. అలాగే బాహ్య సుఖములు వదిలితే కానీ అంతఃసుఖము రాదు. కాబట్టి ముందు బాహ్య విషయములందు ఆసక్తి విడిచిపెట్టాలి. ప్రాపంచిక విషయములలో విరక్తిని పెంచుకోవాలి. కాబట్టి ఆత్మ సుఖం కావాలంటే బాహ్య విషయముల మీద ఆసక్తిని వదిలిపెట్టాలి. ఎక్కువ సుఖం కోసం తక్కువ సుఖం వదులుకోవటంలో తప్పేముంది? ఇది ఎలా ఉంటుంది అంటే, ప్రభుత్వం వారు డూప్లెక్స్ భవనాలు నిర్మించి అక్కడికి పొమ్మంటే నేను పూరిగుడిసెలోనే ఉంటాను అన్నట్టు ఉంటుంది. ప్రపంచంలో అందరికీ సుఖం కావాలి, కానీ అది ఎలా వస్తుందో ఎవరికీ తెలియదు. కొందరికి అన్నీ ఉంటాయి, కానీ మనశ్శాంతి ఉండదు. తమకు సుఖాన్ని శాంతిని కలుగచేయమని స్వామీజీలను ఆశ్రయిస్తారు. ప్రస్తుత కాలంలో స్వామీజీలు బాబాలు కూడా అశాశ్వతములైన ప్రాపంచిక సుఖములలో మునిగి తేలుతుంటారు. అదే సుఖం అనుకుంటూ ఉంటారు. కాబట్టి వారు తమ వద్దకు వచ్చేవారిని సరి అయిన ఆధ్యాత్మిక మార్గమును చూపలేరు. అందుకే భగవద్గీతను సరిగా చదివి అర్థం చేసుకుని ఆచరించాలి. అదే సరైన మార్గము. 22వ శ్లోకం. ఏ హి సంస్పర్శజా భోగా దుఃఖయోనయ ఏవ తే ఆద్యవంత కౌంతేయ నతేషు రమతే బుధః. బయట ప్రపంచంలో ఉన్న విషయముల వలన కలిగే భోగములు అన్నీ దుఃఖము రావటానికి కారణాలు. ఒకవేళ సుఖాలు వచ్చినా అవి కొద్ది కాలమే ఉంటాయి, కానీ కలకాలము నిలవవు. కాబట్టి జ్ఞాని అయిన వాడు ప్రాపంచిక విషయముల వైపు కన్నెత్తి కూడా చూడడు. ప్రాపంచిక విషయములు విషయ సుఖముల మీద విరక్తి కలిగి ఉండాలి అని కిందటి శ్లోకంలో చదువుకున్నాము. అలా ఎందుకు విరక్తి కలిగి ఉండాలి? హాయిగా అనుభవించవచ్చు కదా అని మనం అనుకోవచ్చు. దానికి కారణం చెబుతున్నారు పరమాత్మ. మనము ప్రతిరోజు ప్రతిక్షణం బయట ప్రపంచంలోని వస్తువులతోనూ మనుషులతోనూ సంగమం పెట్టుకుంటాము. దాని వలన కొంత ఆనందం కలుగుతుంది, కానీ ఆ ఆనందం శాశ్వతం కాదు. ఆ వస్తువులు మనుషులు మనకు దూరం కాగానే వెంటనే దుఃఖం వస్తుంది. మనకు కావలసింది నిరంతర ఆనందం, కానీ కొంచెం ఆనందం ఎక్కువ దుఃఖము కాదు కదా. ఈ విషయంలో పెద్దలు ఏమి చెబుతున్నారు? మనకు రవ్వంత సుఖం కలిగితే చాలు, పుట్టెడు దుఃఖం దాని వెనువెంటనే ఉంటుంది. కాబట్టి ప్రాపంచిక విషయములు కామ కోరికలు తీరటం వలన వచ్చే సుఖములు క్షణికములు, ఎప్పటికీ నిలిచి ఉండవు అని తెలుస్తూ ఉంది. మనం సుఖం అనుభవిస్తున్నాము అంటే దాని వెనుక వెంట వచ్చే దుఃఖమును కూడా అనుభవించటానికి సిద్ధంగా ఉండాలి. అంతేకాని సుఖం వచ్చినప్పుడు నవ్వటం, దుఃఖం వచ్చినప్పుడు కుంగిపోవటం, ఆత్మహత్యలు చేసుకోవటం మంచిది కాదు. కాబట్టి ప్రాపంచిక విషయముల మీద ఎక్కువ ఆసక్తి చూపించకుండా ఉంటే చాలు. ఈ సుఖదుఖములు మనలను అంటవు. మనకు ఎక్స్రే తీసినప్పుడు మనకు బాహ్య శరీరం కనపడుతుంది, లోపల ఉన్న ఎముకలు కనపడతాయి. అలాగే మనం ఏ వస్తువుతో కానీ స్త్రీ పురుషులతో కానీ సంగమం పెట్టుకునే ముందు మనలో ఉన్న వివేకము, జ్ఞానము అనే ఎక్స్రే కిరణాలను వాటి మీద ప్రసరింపజేసి వాటి నిజస్వరూపం తెలుసుకుని ప్రవర్తించాలి. ప్రాపంచిక విషయములు మనకు తాత్కాలికంగా సుఖాన్ని కలుగజేసిన దాని వెనుక ఉన్న దుఃఖాన్ని కూడా పసిగట్టి అటువంటి వాటిని దూరంగా ఉండటం మంచిది. కాబట్టి ఈ విషయమును కానీ వస్తువును కానీ పైపైన చూడకుండా విచక్షణతో అంతరాంతరంలోకి చూసి వివేచనతో ప్రవర్తిస్తే దుఃఖం కలుగదు. ఈ శ్లోకంలో పరమాత్మ మనకు రెండు విషయాలు తెలియజేశారు. ప్రతి సుఖం వెనుక ఎంతో కొంత దుఃఖం ఉంటుంది. రెండు, సుఖము కానీ దుఃఖము కానీ శాశ్వతములు కావు, అవి వస్తూ పోతూ ఉంటాయి. కాబట్టి వీటి కొరకు ఆరాటపడటం మంచిది కాదు. ఆత్మ సుఖము శాశ్వతము, ఎన్నటికీ నశించదు. మనస్సును బాహ్య వస్తువుల మీద కన్నా లోపల ఉన్న ఆత్మతో అనుసంధానం చేస్తే కలిగే సుఖం శాశ్వతము. విషయ వాంఛలు, ప్రాపంచిక సుఖములు చిన్న దీపం అయితే ఆత్మసుఖము సూర్యుని వెలుగు లాంటిది. కానీ దీపం వద్దకు పురుగు చేరినట్టు మానవులు దీపం దగ్గరకు చేరి మాడిపోతున్నారు. ఇదే అజ్ఞానము. అందుకే జ్ఞానులు, తెలివి కలవారు సూర్యరశ్మిని ఆశ్రయించి వేడిని, వెలుగును, ఆరోగ్యమును పొందుతున్నారు. కాబట్టి జ్ఞానికి ప్రాపంచిక విషయములలోనూ విషయ వాంఛలయందు రక్తి అనురక్తి ఉండకూడదు అని బోధిస్తున్నారు. ధనము, పదవి, ఆస్తి, విద్య, అధికారము ఉండవచ్చు, కానీ విషయ వాంఛల వెంట పరుగెడితే అనర్థం చుట్టుకుంటుంది. ఉదాహరణకు అత్యంత ఉన్నత స్థానం అధిరోహించిన ఉన్నతాధికారులు, రాజకీయ నాయకులు అవినీతి కుంభకోణాలలోనూ లైంగిక వేధింపుల కేసుల్లోనూ ఇరుక్కోవటం ఏమిటి? వారి చదువు, హోదా, పదవి, సంపద, జ్ఞానం ఏమయ్యాయి? వారు కూడా దీపం దగ్గర చేరిన పురుగులే కదా. ఆలోచించండి. ఈ శ్లోకంలో సంస్మర్ణజ భోగ అని వాడారు. సంస్పర్శ అంటే బాగా తాకటం అని మామూలు అర్థం. బయట ప్రపంచంలో ఎన్నో శబ్దాలు, దృశ్యాలు, రుచులు తాకితే సుఖం కలిగించేవి, తాకితే ఒళ్ళు పులకరించేవి, చక్కని సువాసనలు ఎన్నో ఉన్నాయి. ఇవి అన్నీ కూడా బయట ఉంటే ప్రయోజనం లేదు. మన జ్ఞానేంద్రియములు వాటిని తాకాలి, వాటితో సంయోగం చెందాలి. అప్పుడే వాటి వలన కలిగే సుఖ దుఃఖాలు మనం అనుభవించగలము. అటువంటి స్పర్శ వలన, సంయోగం వలన మొదట్లో కొంత సుఖం కలిగినా సాధారణంగా దుఃఖం కలుగుతుంది. అందుకే దుఃఖయోనయ అని అన్నారు. అంటే ఈ స్పర్శలు, సంయోగములు అన్నీ దుఃఖములను కలిగించేవే. మొదట్లో కొంత సుఖం కలిగించినా చివరకు అన్నీ దుఃఖంతో అంతమవుతాయి. మొదట్లో చక్కెరతో చేసిన మిఠాయి తీయగా ఉంటుంది, అతిగా తింటే వెగటు పుడుతుంది. తినగా తినగా గారెలు చేదు అనే సామెత కూడా ఉంది కదా. మరి ఇవి ఎందుకు నిరంతరం ఆనందాన్ని ఇవ్వవు అంటే ఇవి ఆద్యాంతవంతః అంటే వీటికి మొదలు ఆఖరు అనేవి ఉన్నాయి. కొన్ని వస్తువులు, కొందరు మనుషులు, ధనము, బంగారము, ఆస్తి మన దగ్గరకు వస్తే సుఖంగా ఉంటుంది, ఆనందంగా ఉంటుంది. అవి పోతే అంతులేని దుఃఖం రావటం, పోవటం వాటి లక్షణం. కాబట్టి అవి వచ్చినప్పుడు సుఖం, పోయినప్పుడు దుఃఖం తప్పదు. ఒకే విషయం ఒకరికి ఆనందం కలిగిస్తే మరొకరికి దుఃఖం కలిగిస్తుంది. భార్య పక్క చుట్టాలు వస్తే భార్యకు ఆనందం, మొగుడు ముఖం మొటమొటలాడుతుంది. అదే భర్త పక్క వారు వస్తే భార్య ముఖం ముడుచుకుంటుంది. భర్త ముఖం ఆనందంతో వెలిగిపోతుంది. కాబట్టి మనకు శాశ్వతమైన ఆనందం ఏది ఇవ్వలేదు. దీనికి సులభమైన మార్గం ఏంటి? సుఖాలు అన్నీ దుఃఖాలతో అంతం అవుతాయి అని తెలుసుకోవాలి. రెండింటికి సిద్ధపడి ఉండాలి. ప్రాపంచిక విషయాలు అనుభవించేటప్పుడు సుఖం వచ్చినా దుఃఖం వచ్చినా తట్టుకోగలగాలి. సుఖ దుఃఖాలను అతీతంగా ఉండాలి. సమాన స్థితి అలవరుచుకోవాలి.
ఇది మొదటి మెట్టు. రెండవ మెట్టు, ప్రాపంచిక విషయాలను, విషయ వాంఛలను పూర్తిగా వదిలిపెట్టాలి. మనసులో కూడా వాటి గురించి ఆలోచన, సంకల్ప వికల్పాలు కలగకూడదు. ఇది చాలా కష్టము, ఎవరికీ సాధ్యం కాదు. పైపైన వదిలిపెట్టామని అనుకున్నా లోలోపల అయ్యో ఇవన్నీ అనుభవించలేకపోయామే అని దిగులు, దుఃఖం, ఎదుటివాడు అనుభవిస్తున్నాడే అనే అసూయ మనసును వేధిస్తుంటాయి. కానీ ఆత్మజ్ఞానం కలిగిన జ్ఞానికి రెండూ సాధ్యమే. కాబట్టి ముందు ఆత్మజ్ఞానం అలవరుచుకోవాలి. తరువాత పైన చెప్పిన వాటిలో ఏదో ఒకటి ఎంచుకోవచ్చు. అప్పుడు దుఃఖము లేని ఆనందమైన ఆనందాన్ని పొందవచ్చు. హరే కృష్ణ.